హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకి మన ఫేక్ స్టార్ కొణిదెల చిరంజీవి గారి గురించి మళ్ళీ ఫేక్ స్టార్ట్ చేశారండి. మొన్నటి వరకు కలెక్షన్ పరంగా ఫేక్స్ చేశారు, ఇప్పుడు ఓటీటీ కూడా ఫేక్ చేస్తున్నారండి. ఏంటో అర్థమవుతలేదు. మరి ఓటీటీ క్లియర్గా కనబడుతుంది వ్యూస్ అవన్నీ. 200 మిలియన్ మినిట్స్ వస్తే 200 మిలియన్ వ్యూస్ వచ్చినట్టు వీళ్ళు పబ్లిసిటీ చేస్తున్నారు. 24 గంటల్లో 200 మిలియన్ మినిట్స్ చాలా సినిమాలకు వచ్చాయి. అఖండ కానీ, డాకు మహారాజ్ కానీ చాలా సినిమాలు మన తెలుగులో 24 అవర్స్లో 200 మిలియన్ మినిట్స్ అంటే ఎన్నో అనుకుంటారు మళ్ళీ మీరు. మన శంకర వరప్రసాద్ సినిమా ప్రకారం 14 లక్షలు, 24 గంటల 14 లక్షలు వ్యూస్ అంటే 1 మిలియన్ 1.4 మిలియన్ వ్యూస్. ఇది వచ్చేది 1.4 మిలియన్స్ అంటే వీళ్ళు 200 మిలియన్లు వ్యూస్ వచ్చినట్టుగా వీళ్ళు పబ్లిసిటీ చేస్తున్నారు. మరి ఏంటో 185 కోట్లు వస్తే ఏదోలాగా మీ పబ్లిసిటీ, ఫేక్ ప్రచారం, ఫేక్ పబ్లిసిటీ, ఫేక్ వెబ్సైట్లు ఇవన్నీ ద్వారా 300 కోట్లు వేసారు. సరే, అదే నిజమని అందరూ నమ్ముతున్నారు. అయినా ఒక్కరితో వదల ఇండస్ట్రీ హిట్ అంటున్నారు మనల్ని, జనాలు తిప్పి కొట్టారు. ఆ టీటీబీ వాడు అంటే సినిమా అయిపోయి చాలా రోజులు అయింది. ఇంకా నిన్న 20 లక్షలు 30 లక్షలకి షేర్ వేస్తున్నాడు. మరి ఏంటో మరి వీడికి ఎక్కడి నుంచి వస్తాయో కానీ కలెక్షన్లు థియేటర్లో తీసి పడేశారు. వీళ్ళు ఏదోలాగా 300 కోట్లు వచ్చే విధంగా చూపించాలని చూసాడు. అంటే ప్రజెంట్ సినిమా సూపర్ డూపర్ హిట్లో నడుస్తుంది. దాన్ని కాస్త బ్లాక్ బస్టర్ హిట్ చేయాలి కదా. మరి ఆల్రెడీ బ్లాక్ బస్టర్ హిట్ అని పబ్లిసిటీ చేశారు కదా ఫ్యాన్స్, మరి దాని దగ్గర నిజం చేయాలి కదా. అందుకు మనవాడు ఏదోలాగా ప్రాపర్టీ 62 కోట్లు షేరు ప్రాపర్టీ చూపించి block buster hit, clean block buster hit అని చూపించాలన్నమాట. దానికోసం వీళ్ళు పడే కష్టాలు, వీళ్ళు పడే పొరాకులు పగోడు కూడా రాకూడదండి. నిజంగా నవ్వు వస్తుంది ఇలా చూసి నాకు అప్పుడప్పుడు. ఎందుకంటే ఇప్పుడు సినిమా ఆటోమేటిక్గా బాగుంటే ఆటోమేటిక్గా ఎవడు ఆపలేడు. మన శంకర వరప్రసాద్ ఫ్యామిలీ ఆడియన్స్ చూశారు, ఎవడన్నా ఆపాడా? నువ్వు ఆపావా, నేను ఆపావా? ఎవడు ఆపడు. అనిల్ రావిపూడి ఫ్యాన్స్ అందరూ వెళ్ళి చూశారు, వెంకటేష్ ఫ్యాన్స్ అందరూ చూశారు, కొత్త కొత్త ఫ్యాన్స్ ఉన్న చిరంజీవి ఫ్యాన్స్ కూడా చూశారు.
చిరంజీవి ఫ్యాన్స్ అంటే ఫస్ట్ 2 రోజులు చూస్తారు, అందుకన్నా ఖాళీ అయ్యే సినిమా. చిరంజీవి ఫ్యాన్స్ వల్ల సినిమా ఆడేస్తుంది అన్నది కళ. ఈ ముగ్గురు ఫ్యాన్స్ ఉన్నారు కాబట్టి సినిమా గట్టెక్కింది. ఏదోలాగా అక్కడితో బావాలి కదా. వీళ్ళు పై పబ్లిసిటీలు ఈ సినిమాలు పెట్టుకుని 10 సంవత్సరాలు 3 ఇట్లు కొట్టి ఏదో ప్రపంచాన్ని జయించినట్టు మా హీరో అది ఇది అని చెప్తున్నారు. 30 సంవత్సరాల్లో కూడా పోన్లే వీళ్ళ హీరో ఎంత తోపని నేను 30 సంవత్సరాలకి వెళ్ళి పేపర్లు తిరగేసి గూగుల్ ప్రతి సినిమా సెర్చ్ చేస్తే ఈయన గారు బండారం చాలా దారుణంగా ఉందన్నమాట. నాగార్జున గారి కన్నా తక్కువ హిట్లు ఉన్నాయి, ఆయనతో పాటు సమానంగా ఇండస్ట్రీ హిట్లు ఉన్నాయి. నాగార్జునకి నిన్నే పెళ్ళాడతా ఇండస్ట్రీ హిట్ ఉందా, ఈ చిరంజీవి గారికి ఇంద్ర ఒకటే ఇండస్ట్రీ హిట్ ఉందా, వెంకటేష్ గారికి కలిసుకుందారా ఇండస్ట్రీ హిట్ ఉందా, బాలకృష్ణ గారికి 2 ఉన్నాయి. మరి టాప్లో ఎవరు? నరసింహనాయుడు అంట ఇండస్ట్రీ హిట్ కాదంట, అసలు ఇట్టే కాదంటున్నారు. ఏం చేస్తావు మరి? నవ్వాలా అవి ఇవి హాఫ్ నాలెడ్జ్ వాళ్ళు, ఈ హాఫ్ నాలెడ్జ్ వాళ్ళని చూసి నవ్వాలా లేకపోతే జాలిపడాలో తెలుస్తలేదు. మరి ఇలాంటి వాళ్ళు చిరంజీవి అభిమానులుగా కొనసాగుతున్నారు. పోన్లే ఏదోలా ఉన్నారు అభిమానులు ఆయనకి, ఈ విధంగా అభిమానులు ఉన్నారు. మనం అంటే చిరంజీవి గారు కష్టపడ్డారు. ఇప్పుడు ఒక కానిస్టేబుల్ కొడుకు వచ్చి సినిమా ఇండస్ట్రీలో రావడం, ఒక స్టార్ హీరోగా ఎదగడం, ఇండస్ట్రీ హిట్లు కొట్టడం మాటలు కాదు అది. ఎవరైనా అలాంటి చూసి ఆదర్శంగా తీసుకోవాలి. కానీ ఫ్యాన్స్ చేసిన ఓవర్ యాక్షన్ వల్ల ఆయన పరువు పోతుంది. వీళ్ళు చేసిన ఓవర్ యాక్షన్ వల్ల తగ్గుతారంటే తగ్గుతలేదు. ఇంకా ఇంకా వాళ్ళకి మనం ఏం చేస్తాం కానీ మార్చలేం. మన శంకర వరప్రసాద్ మాత్రం ఇప్పుడు వరకు 2 మిలియన్లు వ్యూస్ వచ్చాయి అంటున్నారు. ఇది చాలా తక్కువలో ఉంది సినిమా అంటే మిగతా సినిమాలతో పోలిస్తే. Thank you, thank you very much.